నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఇక్కడ మనకు కనిపిస్తోంది. రోడ్డుపైనే యూరిన్ టెస్ట్, ప్రతి చౌరస్తాలో ప్రత్యేక క్యాబిన్లు, స్పాట్లోనే డ్రగ్స్ రిపోర్ట్. న్యూ ఇయర్ సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తోంది. డ్రగ్స్తో ఎవరైనా పట్టుబడితే కఠినాతి కఠినంగా వ్యవహరించేందుకు పోలీసు యంత్రాంగం సిద్ధమైపోయినట్టుగా మనకు కనిపిస్తోంది. ఈ వార్త పూర్తిగా మనం చూద్దాం ఒకసారి. ఇక రోడ్డుపైనే మూత్ర పరీక్షలు, రోడ్డు మీదే యూరిన్ టెస్టులు చేసేస్తారంట. ఇదేదో మీ ఆరోగ్య రక్షణ కోసం వైద్య శాఖ పెట్టిన కొత్త పథకం అనుకునేరు. మత్తు పదార్థాలను తీసుకునే వాళ్ళని గుర్తించి జైలుకు పంపేందుకు పోలీసు శాఖ తీసుకున్నటువంటి ఒక లేటెస్ట్ స్టెప్ అనమాట. శుక్రవారం నుంచి టీఎస్ న్యాబ్ ఆధ్వర్యంలో సిటీ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు అత్యాధునిక సాంకేతిక పరికరాలతో డ్రంక్ అండ్ డ్రైవ్స్ నిర్వహిస్తున్న విషయం మనకు తెలిసిందే. ప్రతి వారం కూడా సిటీలో చాలా చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ పెడతారు. అత్యధికంగా మద్యం సేవించి ఎవరైనా వస్తే కనుక ఎక్కడికక్కడ వాళ్ళని ఆపేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో వాళ్ళకి పైప్ పెట్టేసి బ్రీత్ అనలైజర్ ద్వారా చూస్తారు. ఎవరైనా మద్యం సేవించినట్టుగా గుర్తిస్తే వాహనాలు సీజ్ చేస్తారు. తర్వాత కోర్టులో కూడా నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఈ తతంగం అంతా మనకు తెలుసు. ఇప్పుడు డ్రగ్స్కు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి టెస్టులు ఇట్లా రోడ్ల మీదే చౌరస్తాల్లోనే చేస్తారంట. వీటితో పాటు స్పాట్లోనే డ్రగ్స్ ఎంత సేవించారు అంటే టెస్టులు మనకు తెలిసిపోద్ది. ఎంత డ్రగ్ తీసుకున్నారు, డ్రగ్ అసలు ఏంటి, ఎంత మోతాదు తీసుకున్నారు, ఇలా వైద్యుల సమక్షంలోనే లెక్క తేల్చేస్తారు. వైద్యులు కూడా స్పాట్లోనే ఉంటారనమాట. ఈ పరికరాలే డ్రాగర్ అబౌట్ అని పోలీసు వర్గాలు వెల్లడించాయి. హైదరాబాద్, రాచకొండ అలాగే సైబరాబాద్ కమిషనరేట్లకు 25 చొప్పున ఈ రెండింటిని అందించినట్టుగా తెలుస్తోంది. ప్రత్యేకమైనటువంటి పరికరాలు పోలీసుల దగ్గరకు వచ్చేసాయి. ఈ పరికరాల సాయంతో డ్రగ్స్ అసలు ఎంత మేరకు తీసుకున్నారు, అసలు ఏ డ్రగ్ తీసుకున్నారు, ఎంత క్వాంటిటీ అనేది పూర్తిగా ఈ పరికరాల ద్వారా తెలిసిపోతుంది అనమాట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, నూతన సంవత్సరం సందర్భంగా ఎవరైనా 31st నైట్ రోజు డ్రగ్స్ తీసుకుని గనక పట్టుబడితే డెఫినెట్గా కఠినంగా వ్యవహరిస్తాము, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతాము అని క్లియర్ కట్గా ఇండికేషన్ మనకి ఇక్కడ కనిపిస్తోంది. మనం చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ శాఖ మీకు సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులకు డైరెక్షన్స్ ఇచ్చారు. రాష్ట్రంలో అసలు డ్రగ్స్ మాట వినపడకూడదు, ముఖ్యంగా విశ్వనగరం హైదరాబాద్ని డ్రగ్స్ ఫ్రీ సిటీ చేయాలి, గతంలో ఉన్న పరిస్థితి ఈసారి అసలు కనిపించకూడదు, ఎక్కడా కూడా డ్రగ్స్ అనే మాట వినిపించకూడదు అని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైరెక్షన్స్ ఇచ్చారు. మనం చూస్తున్నాము, నిన్ననో మొన్ననో ఒక క్యాబ్ డ్రైవరు డ్రగ్స్ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఒక వార్త కూడా మనం చూసాం. సో అసలు ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు తీసుకొస్తున్నారు, దీని వెనకాల ఏ ముఠా ఉంది, ఏ నగరం నుంచి వస్తున్నాయి, పూర్తిగా దీని వెనకాల ఎవరున్నారు, ఈ విషయాలన్నింటికి సంబంధించి కూపీలాగుతున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైనా సరే డ్రగ్స్ తీసుకొస్తే వాళ్ళ మీద కఠినంగా శిక్షిస్తాము, ఆయా సెక్షన్స్ కింద కేసులు నమోదు చేస్తాము, ఉక్కుపాదం మోపుతామని చెప్పి పోలీస్ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో గతంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొంతమందిని విచారణకు పిలిచిన పరిస్థితి మనం చూసాం. కానీ ఆ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఎటుపోయిందో తెలియదు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం, కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం డెఫినెట్గా డ్రగ్స్ లేని రాష్ట్రంగా, ముఖ్యంగా డ్రగ్స్ లేని హైదరాబాద్ సిటీ చూడాలనే లక్ష్యంతో కసిగా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. పోలీసు ఉన్నతాధికారులు ఎక్కడికెక్కడ కింది స్థాయి నుండి పోలీసులకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది చూసారా, 25 చొప్పున ప్రతి కమిషనరేట్కి ఆ పరికరాలు ఇచ్చేశారు. సో చౌరస్తాలో ఎవరైనా డ్రగ్స్ తీసుకుని బయటకు వస్తే, ఇప్పుడు పబ్బుల్లో పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నారు, వాళ్ళకు కూడా డైరెక్షన్స్ ఇచ్చారు. 12కి తర్వాత 1 గంట వరకు టైం ఇచ్చారు. 1 గంట తర్వాత ఏ పబ్ ఓపెన్ చేసి ఉంచినా, ఎక్కడైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డా పబ్కు సంబంధించిన లైసెన్స్ని పూర్తిగా రద్దు చేస్తామన్న ఒక డైరెక్షన్ కూడా వచ్చింది పోలీస్ యంత్రాంగం నుంచి. దీన్ని బట్టి మనకి అర్థమవుతోంది పోలీసు శాఖ ఎంత సీరియస్గా ఉంది డ్రగ్స్ విషయంలో అనేది మనకి చాలా స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, హైదరాబాద్ సిటీలో ఎవరైనా సరే డ్రగ్స్ తీసుకొని కనిపించినా సరే, డ్రగ్స్ వాడినా సరే, అది ఎంత మోతాదులో సేవించారు, ఎట్లా సేవించారు, అసలు అది ఏ డ్రగ్గు, ఎంత క్వాంటిటీ అనేది కూడా పూర్తి స్థాయిలో ఆ యూరిన్ రిపోర్ట్లో వచ్చేస్తుందట. ఇప్పుడు బయటికి ఎవరైనా డ్రగ్స్ తీసుకుని వస్తే ఆ చౌరస్తాలో ప్రత్యేకమైనటువంటి క్యాబిన్స్ పెడతారు. ఆ క్యాబిన్ లోపలికి పంపిస్తారనమాట. యూరిన్ తీసుకురా అంటారు. యూరిన్ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ సంబంధించినటువంటి టెస్టులు చేసే వైద్యులు కూడా స్పాట్లోనే ఉంటారు. వాళ్ళు క్షణాల వ్యవధిలోనే రిపోర్ట్ వచ్చేస్తుంది. ఇతను తీసుకున్నాడా, తీసుకుంటే ఏం డ్రగ్ తీసుకున్నాడు, ఆ డ్రగ్ పేరేంటి, ఎంత మోతాదు తీసుకున్నాడు, తీసుకుని ఎంతసేపు అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ రిపోర్ట్లో వచ్చేస్తాయి. కాబట్టి డ్రగ్స్ క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకు ఒక సీరియస్ హెచ్చరిక పోలీస్ యంత్రాంగం నుంచి మనకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ విరివిగా టెస్టులు జరుగుతాయి. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో 31st నైట్ సందర్భంగా ఎవరైనా పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళ తోలు తీస్తాము, కఠినంగా వ్యవహరిస్తాము అని చెప్పడానికి, హైదరాబాద్లో అసలు డ్రగ్స్ మాట వినపడకుండా ఉక్కుపాదం మోపుతాము అనటానికి డెఫినెట్గా ఇలాంటి చర్యలు మనకి మంచి వాతావరణాన్ని కల్పించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మద్యానికి సంబంధించి డ్రంక్ అండ్ డ్రైవ్స్ ప్రతి చోట రెగ్యులర్గా ఉంటాయి. కానీ డ్రగ్స్కు సంబంధించి ఇది ఒక ఫస్ట్ టైం అని చెప్పాలి. డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది స్పాట్లోనే రిపోర్ట్ ఇవ్వటం అనేది ఒక మంచి పరిణామం. హైదరాబాద్లో ఒక మంచి సంస్కృతి కావాలి. హైదరాబాద్కి నిజంగా ఇట్లా డ్రగ్స్ సంస్కృతి వల్ల పంజాబ్ రాష్ట్రం ఏ విధంగా మారిపోయిందో అందరి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఉడతా పంజాబ్ అంటే సినిమాలు కూడా వచ్చాయి. అలాంటి దుస్థితి ఇక్కడ ఉండకూడదు. గత ప్రభుత్వంలో ఎట్లయితే నడిచిందో అట్లా ఈ ప్రభుత్వంలో నడవదు అన్న ఒక సంకేతాన్ని బలంగా పంపించినట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో రాష్ట్ర ప్రజలందరికీ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ దిశానిర్దేశం చేస్తుందో, డ్రగ్స్ వాడితే ఎట్లా వ్యవహరిస్తామనేది, సో మనం టీవీ తరఫున నేను కూడా చెప్తున్నాను, డ్రగ్స్ ఎవరైనా తీసుకోవాలన్న ఆలోచన ఉంటే గనక డెఫినెట్గా దాని నుంచి అది మనసులోంచి తీసేయండి. డ్రగ్స్ వాడాలన్నటువంటి విషయాన్ని పూర్తిగా మరిచిపోండి. ఎందుకంటే ఒక్కసారి పట్టుబడితే జీవితం నాశనం అవుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది పోలీసు శాఖ ఎంత సీరియస్గా ఉందనేది చాలా స్పష్టంగా ఈ వార్త ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి 31st నైట్లో ఎవరైనా డ్రగ్స్ తీసుకుని విచ్చలవిడిగా వ్యవహరిస్తాము, తాముకు నచ్చినట్టుగా తాము ఉంటాము అంటే గనక డెఫినెట్గా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని ఈ వార్త బట్టి అర్థమవుతోంది. Thank you.